బేలా మండల కేంద్రంలోని ఏబీవీపీ ఆధ్వర్యంలో శివాజీ చౌక్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీగా వచ్చి విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి వెంటనే ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి పోస్టులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలకు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని, జాబ్ క్యాలెండర్ ను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహేష్ కుర్మా, పవన్ రెడ్డి, అభిషేక్, అనుజ్ రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కానీ వాళ్ళకు జాబులు వచ్చినాయా? మనం చదివినా ఏం లాభం మరి? చదవకుండా ఇంట్లో ఉండే పని చేయాలా? చదవాలొద్దా? మనకి జాబులు కావాలి. చేసిండా? Group one, group two, group three ఈ ఎగ్జామ్ లో అత్యంత పరీక్షలు నిర్వహించి జాబ్ క్యాలెండర్ వెంటనే నియమించాలి, అదేవిధంగా విడుదల చేయాలని ఈరోజు బిఎస్సీ చేస్తున్నాం, టీడీసీ చేస్తున్నాం, పై చదువులు చదువుతున్నాం, డిగ్రీలు చేస్తున్నాం, కానీ జాబులు వస్తున్నాయా? జాబులు ఎవరికి వస్తలేవు. జాబులు రావాలంటే ఏం చేయాలి? ఆ రేవంత్ రెడ్డికి మనం వినబడేలా ఇక్కడ నుంచి ధర్నాలు చేస్తే, ఇక్కడ నుంచి నినాదాలు ఇస్తే ఎక్కడ వినబడాలి? ఎవరికి వినబడాలి? వినబడాలొద్దా? మన అన్న వాళ్ళు కానివ్వండి, అక్క వాళ్ళు కానివ్వండి, చదువుకొని డిగ్రీలు చేసిండు, టీటీసీలు చేసిండు, పిఎల్డీ చేసిండు, కానీ వాళ్ళకు జాబ్లు వచ్చినాయా? రాలేవు. మనం చదివినా ఏం లాభం మరి? చదవకుండా ఇంట్లో ఉండే పని చేయాలా? చదవాలొద్దా? మనకు జాబులు కావాలొద్దా? కావాలి కదా. మనం ధర్నాలు చేస్తేనే కదా అక్కడ నుంచి వర్క్ చేస్తారు, అంతేనా కదా? అందరూ జెండాలు పైకి పట్టుకోండి. తమ్ముడు ఇటు అంటారా? వీడికి ఎందుకు వచ్చినాం మనం తెలుసా? ఈ రోజు రోడ్ మీద ఎవరిని విడుదల చేస్తా అన్నాడు, చేసిండా? మెగా డిఎస్సిని ఈ పదిహేడో డేట్ కి ఎగ్జామ్ ఉండే, ఈ పదిహేడో డేట్ కి ప్రకటించాలి, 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 ప్రకటించాలి.
వెంటనే
ఇరవై వేల పోస్టులను వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఇరవై వేల పోస్టులను వెంటనే,
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఇరవై వేల పోస్టులను వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి.
వద్దురా నాయనా.
రేవంత్ రెడ్డికు వేల పోస్టులను వెంటనే, ఇరవై వేల పోస్టులను వెంటనే.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆదిలాబాద్ జిల్లా బేలా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రస్తారోకో చేయడం జరిగింది. ఎందుకనగా ఈ మెగా డిఎస్సి పదిహేడో తేదీన ఎగ్జామ్ ఉండే, దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు వేల పోస్టులను భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలి. ఈ యొక్క group one, group two, group three exam పోస్టులను వెంటనే నియమించి ఎగ్జామ్లు నియమించి అలాగే అదేవిధంగా పోస్టులను భర్తీ చేసి ఈ రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని కోరుతా ఉన్నాము. లేని పక్షాల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాము.